నమస్తే అండి, welcome to spiritualchemy7 telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. సో మీకందరికీ తెలిసినట్లే 7వ తారీఖు అంటే మంగళవారం పౌర్ణమి ఉంది. ఈసారి వచ్చిన పౌర్ణమి వచ్చేసి ఎప్పుడు వచ్చిన పౌర్ణమి కంటే చాలా విశేషమైంది. ఎందుకో తెలుసా? Super full moon అంటే భూమి ఇక్కడ ఉంది అంటే ఇక్కడ ఉండాల్సిన చంద్రుడు భూమికి దగ్గరగా వచ్చాడు ఈసారి. కాబట్టి మీరు బయటికి వెళ్ళి చూడండి, పెద్దగా గ్లో అవుతూ కనిపిస్తుంది super full moon. సో యూజువల్గానే పౌర్ణమి అంటేనే యూనివర్స్లో వైబ్రేషన్స్ హైగా ఉంటుంది కదండి. ఇంకా ఇప్పుడు super full moon చెప్పాలా, ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో మనం ఏం చేద్దాం, మేనిఫెస్ట్ చేసుకుందాం. మన జీవితంలో ఏ సమస్యలు ఉన్నాయో వాటికి పరిష్కారాలు దొరికేశాయి అని చెప్పి మేనిఫెస్ట్ చేసుకుందాం. అప్పుడు నిజంగానే జరుగుతుంది అది. సో ఈ మేనిఫెస్టేషన్ గురించి, ఈ పౌర్ణమి గురించి చెప్పడానికన్నా ముందు మీరు గనక ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే జస్ట్ ఆ సబ్స్క్రైబ్ బటన్ మీద ఇలా ప్రెస్ చేసేయండి చాలు, ఇంకేమొద్దు. నాకు ఇదొక హెల్ప్ చేయండి. అప్పుడు నేను మీకు ఇంకా ఇంకా ఎక్కువగా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ని కనుక మీరు ఫాలో అయ్యారంటేనే చాలు, మీ లైఫ్లో ఉన్న చాలా ప్రాబ్లమ్స్కి మీకు సొల్యూషన్స్ దొరికేస్తుంది. సో ఇదన్నమాట. ఇంకొక అనౌన్స్మెంట్ ఏంటంటే అక్టోబర్ 13th నుంచి ఫ్రీ సెషన్ ఉంది. రండి అందరూ నేరుగా కలుద్దాం, డైరెక్ట్గా కలుద్దాం. నేను ఎవ్రీ మంత్ చేస్తున్నాను ఫ్రీ సెషన్. లాస్ట్ 2 మంత్స్ నేను యూకేలో ఉన్నాను కాబట్టి అక్కడ బిజీగా ఉన్నాను, చేయలేకపోయాను. సో ఇప్పుడు ఇంకొక 1 వీక్ ఉంది టైమ్. అక్టోబర్ 13th నుంచి చేస్తున్నాను. సో అందరూ రండి. అక్కడ మీకు మీ లైఫ్లో ఉన్న health problem, relationship problem, career problem మరియు మనీ ప్రాబ్లం, ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా ఆ ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి, దానికి ఏం సొల్యూషన్, ఏం చేస్తే మీరు ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు, ఇలాంటి చాలా మంచి అద్భుతమైన విషయాలు మీకు తెలిసినవి తెలియనవి ఇలాంటివన్నీ చెప్తాను. సో అవన్నీ విన్నారంటేనే మీకు అర్థమైపోతుంది మీరు ఏం చేయాలి ఇంకా లైఫ్లో అని. సో రండి అందరూ కలుద్దాం. ఎక్కడికి రావాలి అంటే జూమ్లో ఉంటుంది ఈ సెషన్స్, 5 days కంప్లీట్గా ఫ్రీ. సో జూమ్లో ఉంటుంది. జూమ్ లింక్ వాట్సాప్ గ్రూప్లో ఇవ్వబడుతుంది. వాట్సాప్ గ్రూప్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. సో ఈ వీడియో కింద ఉన్న వాట్సాప్ లింక్ని ఫాలో చేసుకుని వాట్సాప్లోకి వచ్చేయండి. వాట్సాప్ లింక్లో ఇచ్చే జూమ్ లింక్ని ఫాలో చేసుకుని జూమ్లో వచ్చేయండి. అందరూ డైరెక్ట్గా కలుద్దాం, డైరెక్ట్గా హీలింగ్ చేసుకుందాం. డైరెక్ట్గా మీ డౌట్స్ అడగండి, నేను క్లియర్ చేస్తాను. ఓకే, ఇక మేనిఫెస్టేషన్ విషయానికి వద్దాం. ఇక super full moon అంటే ఇందాక నేను చెప్పినట్టు భూమికి ఎప్పుడు ఉండే కన్నా ఈసారి ఇంకా దగ్గరకు వస్తుంది full moon.
సో కాబట్టి మనకి ఇంకా గ్లో అవుతున్నట్లు కనిపిస్తుంది. మీరు వెళ్ళి చూడండి, మీ కళ్ళకు కనిపిస్తుంది. సో ఇప్పుడు భూమి మీద ముక్కాలు భాగం నీళ్ళే ఉంటుంది కదా, మీకు తెలుసు కదా. సో ఇప్పుడు ఈ మూన్ నుంచి వైబ్రేషన్ పడుతుంది అంటే భూమి మీద ఆ 3/4% నీళ్లు ఉంది కాబట్టి నీళ్ళ మీదే ఫస్ట్ పడుతుంది. అప్పుడేమవుతుంది, నీళ్ళ అలల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా మీరు సీషోర్ సైడ్ ఉంటే, కోస్టల్ రీజన్లో ఉన్న వాళ్ళైతే కనుక మీరు అబ్జర్వ్ చేయండి, ఈ టైంలో ఎక్కువగా ఉంటుంది వేవ్స్, అలల తీవ్రత. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది. అలాగే మన బాడీలో కూడా 70% కన్నా ఎక్కువ వాటరే ఉంది కాబట్టి ఆ వైబ్రేషన్ మన మీద పడ్డప్పుడు ఏమవుతుంది, మనలో ఏ వైబ్రేషన్ ఉంది, ఏ ఫ్రీక్వెన్సీ ఉంది, అదే హైలైట్ అవుతుంది. ఇప్పుడు మీరు కనుక బాధపడుతూ కోప్పడుతూ అలా ఉండే వాళ్ళైతే మీలో లో వైబ్రేషన్ ఉంటుంది, లో ఫ్రీక్వెన్సీ ఉంటుంది, అదే ఎక్కువ అయిపోతుంది. ఈ టైంలో కోపం ఎక్కువగా వస్తుంది, ఎక్కువగా బాధేస్తుంది, ఏంటో మీ మనసు పిచ్చిగా అనిపిస్తుంది, అసలు మీరు నెమ్మదిగా ఉండలేకపోతుంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అంతా అవుతుంటుంది. మీరు కొందరిని అబ్జర్వ్ చేస్తుంటారు, ఫుల్ మూన్ వచ్చినప్పుడంతా, పౌర్ణమి వచ్చినప్పుడంతా ఇంకా ఎక్కువగా కోపం విపరీతంగా వచ్చేస్తుంటుంది, అరుస్తుంటారు, లేదా బాధపడేస్తుంటారు ఎక్కువగా. ఇలాంటి విపరీతాలు జరుగుతాయి. ఎందుకంటే యూనివర్స్ వైబ్రేషన్ పడ్డప్పుడు వాళ్ళలో లో ఫ్రీక్వెన్సీ ఎమోషన్స్ ఉన్నాయి. అదే మీరు కనుక హై ఫ్రీక్వెన్సీ ఎమోషన్స్తో, అంటే హ్యాపీ ఎమోషన్స్తో ఉన్నట్లయితే ఆ హ్యాపీ ఎమోషన్స్ ఇంకంత ఎక్కువ అవుతుంది. మీరు ఇంకా ఎక్కువగా హ్యాపీగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కాబట్టి మీరు ఎలా ఉండాలి ఇప్పుడు? మీ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడాలి అంటే ఇప్పుడు మీలో ఎలాంటి ఫ్రీక్వెన్సీ కావాలి? High frequency. మీ మనసులో బాధున్నా, కోపమున్నా, భయం ఉన్నా, దుఃఖమున్నా అన్నిటినీ పక్క తీసి పడేయండి. పక్కన తీసి పడేసి మీరు హ్యాపీగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. అలా మీ మనసుని పెట్టుకుంటేనే కదా మేనిఫెస్ట్ చేసినప్పుడు అది జరుగుతుంది కాబట్టే. సో ఇలా మీ మనసుని మార్చుకోండి. మార్చుకొని ఇంకా మీరు ఏమేం చేయొద్దు, ఎప్పుడు బాధపడుతూ కోప్పడుతూ ఉండద్దు. ఎమోషన్స్ గురించి ఇందాక చెప్పాను. ఇంకా సాడ్ సాంగ్స్ వినకండి, ఎందుకంటే పాటలు అనేది మన మూడ్ని ఎలివేట్ చేస్తుంది, మన మూడ్ని ఇంకా ఎలా ప్రభావం పడుతుంది మన మూడ్ మీద. సో మంచి పాటలు వినండి, శాస్త్రీయ సంగీతాలు వినండి, మెలోడీ సాంగ్స్ వినండి, మీకు నవ్వొచ్చేలాంటి సాంగ్స్ వినండి. అంతేకాని సాడ్ సాంగ్స్, ప్యాథో సాంగ్స్ వినొద్దు. ప్యాథో సాంగ్స్ విన్నారని అనుకోండి, ఇంకా మూడ్ ఇంకా బాధగా ఎక్కువైపోతుంది. సో మంచి మెలోడీ సాంగ్స్నే వినండి.
అదైందా? ఇంకా గాసిప్స్ అస్సలొద్దు. మీరు యూట్యూబ్స్ చూస్తున్నా, ఇన్స్టాగ్రామ్ చూస్తున్నా, సోషల్ మీడియాలో చూస్తున్నా, వాళ్ళు అది కొన్నారు, వీళ్ళు ఇది చేశారు, అయ్యో వీళ్ళు ఇలాంటి స్టోరీ పెట్టుకున్నారు, అయ్యో వీళ్ళేంటి ఇలా, అలా ఎవ్వరి గురించి ఆలోచించదు. అక్కడ మీ మనసుకు నచ్చేలాంటివి ఏదైనా ఉంటే మాత్రమే చూడండి, లేదంటే క్లోజ్ చేసి పెట్టేసేయండి. టీవీలో ఏదైనా ప్రోగ్రామ్స్ చూస్తున్నా మీ మనసుకు ప్రశాంతతనిచ్చేలాంటి ప్రోగ్రామ్స్నే చూడండి. ఈ ఎప్పుడు న్యూస్ చూసేవాళ్ళైతే ఏంటండి ఆ న్యూస్లో ఏం చూపిస్తారు, చెప్పిందే ఒక 1 అవర్ రిపీట్ మోడ్లో చెప్తూ ఉంటారు. అది మన బ్రెయిన్లో, మన సబ్ కాన్షియస్ మైండ్లో అఫర్మేషన్ అయి కూర్చుంటుంది. ఇంకా అదే అలాంటి అక్కడ ఏ ఎమోషన్తో చెప్పారో అదే ఎమోషనే మన లైఫ్లో వచ్చేస్తుంది. కాబట్టి అలాంటివన్నీ చూడకండి. ఇక నిద్ర లేవగానే ఇది లేదు, అది లేదు, ఇది చేయలేదు, అది చేయలేదు, నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా అన్నావు, ఇలాంటి బ్లేమ్స్ అండ్ కంప్లైంట్స్ అస్సలు వద్దు. ఇవన్నీ లో ఫ్రీక్వెన్సీవి. ప్రశాంతంగా ఉండండి. నిద్ర లేవగానే నేనొక పవిత్రమైన ఆత్మని, నేనొక ప్రశాంతమైన ఆత్మని, నేనొక పవర్ఫుల్ ఆత్మని, నేను నా ఫ్యామిలీని ప్రేమిస్తున్నాను, నేను యూనివర్స్ని ప్రేమిస్తున్నాను, నాకేం జరిగినా నా లైఫ్లో అంతా మంచే జరుగుతుంది, యూనివర్స్ విశ్వం అంతా నాకు మంచే చేపిస్తుంది. ఇలాంటి మంచి మంచి మాటలు అనుకోండి. మంచి దేవుడి పాటలు వినండి, వింటూ పనులు చేసుకోండి, ఇంట్లో ప్రశాంతతని కాపాడండి. అప్పుడు చూడండి ఎంత చేంజెస్ వస్తుందో మీ లైఫ్లో. ఇలా మీరు చేంజెస్ చేసుకోండి. ఎప్పటి నుంచి ఈ మీ వీడియోని మీరు ఎప్పుడైతే వింటున్నారో అప్పటి నుంచి గురువారం వరకు కూడా యూనివర్స్లో వైబ్రేషన్స్ అలానే ఉంటుంది. అసలు యూనివర్స్లో వైబ్రేషన్స్ హైగా ఉందని మీకు ఎలా తెలుస్తుందండి? మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు ఎక్కడ చూసినా రెపిటేటివ్ నంబర్స్, ఏంజల్ నంబర్స్ ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తుంటుంది. సింక్రానిసిటీస్ ఎక్కువగా జరుగుతుంటుంది. మీరు ఎవరినైతే తలుచుకుంటున్నారో వాళ్ళే మీకు కనపడ్డము, లేదా ఎవరి గురించో మాట్లాడుతుంటే వాళ్ళే మీకు ఎక్కడో కాల్ చేయడము, మెసేజ్ చేయడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. మీకు ఏదైనా తినాలనిపిస్తూ ఉంటే ఎవరో తెచ్చి మీకు ఇవ్వడము, ఇలాంటివంతా జరుగుతూ ఉంటుంది. ఫెదర్స్ కనిపిస్తుంటుంది, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా అనిమల్స్ మిమ్మల్ని మీరంటే నచ్చి మీ వెనకే వస్తూ ఉంటుంది. కుక్కలు కానీ ఆవులు కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి జరుగుతున్నాయంటే మీరు యూనివర్స్తో కనెక్ట్ అయ్యారు కాబట్టి మీకు ఇలాంటివన్నీ కనిపిస్తుంది. ఇప్పుడు యూనివర్స్లో వైబ్రేషన్ హైగా ఉంది కాబట్టి యూనివర్స్ మీతో ఉంది అనేసి అర్థం. సో ఇప్పుడు ఎవరెవరి యూనివర్స్ ఎవరెవరికి ఇలాంటివి కనపడడం లేదో అంటే మీరు ఇంకా యూనివర్స్తో కనెక్ట్ అవ్వలేదు. కనెక్ట్ అయిపోండి. ఎలా కనెక్ట్ అవ్వాలి అనేసి వీడియో ఉంది, దాన్ని వెతికి చూడండి, తెలుస్తుంది.
సో ఇలా మీరు యూనివర్స్తో కనెక్ట్ అయ్యారు కాబట్టి మీకు ఇవన్నీ జరుగుతుంది అంటే యూనివర్స్లో వైబ్రేషన్ హైగా ఉంది. సో యూనివర్స్లో వైబ్రేషన్ హైగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మేనిఫెస్ట్ చేసుకోవాలి. లైఫ్లో ఏం కావాలో అది. సో మేనిఫెస్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ మీ లైఫ్లో ఎంతమంది మనుషులు ఉన్నారో వాళ్ళ మీద ఎవ్వరి మీద ఏ కంప్లైంట్ పెట్టుకోకూడదండి. మీరు కంప్లైంట్స్ పెట్టుకున్నారంటే తల్లిదండ్రి కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, తోబుట్టువులు కానీ, పిల్లలు కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఎవ్వరి మీద వద్దు. ఆఖరికి పొలిటీషియన్స్ కానీ, యాక్టర్స్లు కానీ ఎవరి మీద ఏ కంప్లైంట్స్ వద్దు. వాళ్ళ మీద కంప్లైంట్స్ పెట్టుకొని మనం ఎందుకు ఇక్కడ బ్లాకేజెస్ క్రియేట్ చేసేసుకోవాలి కదా. మన మేనిఫెస్టేషన్స్ జరగాలి, మన లైఫ్ బాగుండాలి అంటే ఎవరి మీదనో మనకెందుకు కంప్లైంట్స్, తీసేయండి. ఎవరి మీద ఏది వద్దు. మీకు వాళ్ళు లైఫ్లో కావాల్సిన వాళ్ళైతే వాళ్ళు ఎలా ఉన్నారో అలానే వాళ్ళని యాక్సెప్ట్ చేసేసేయండి. లేదంటే వాళ్ళ పాటికి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు, మీ లైఫ్ మీరు చూసేసుకోండి, అంతే. ఇక మేనిఫెస్టేషన్కి వెళ్దామా? మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి ఏమేం కావాలి? ఫస్ట్ ఒక దీపము లేదా క్యాండిల్, ఒక గాజు గ్లాస్లో నీళ్లు, 3 పేపర్లు, ఒక పెన్ను, మీరు, మీ నమ్మకం, మీ టైం, ఇంత కావాలండి. ఓకే, ఇక ప్రశాంతమైన ఒక స్థలంని ఎంచుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సూపర్ మూన్ ఉంది కాబట్టి ఇప్పుడు మీ ఇన్నర్ చైల్డ్తో మీరు కనెక్ట్ అయిపోవాలి. ఇన్నర్ చైల్డ్తో ఎలా కనెక్ట్ అవుతారో ఇన్నర్ చైల్డ్ హీలింగ్ meditation పెట్టాను కదా, కావాలంటే ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు ఈజీ అవ్వాలని ఆ లింక్ పెడతాను. మళ్ళీ పౌర్ణమి meditation లింక్ కూడా పెడతాను. మీరేం చేయాలి, ఈ రోజు నుంచి గురువారం వరకు రోజు మీ ఇన్నర్ చైల్డ్తో మీరు కనెక్ట్ అవ్వాలి. పాత జ్ఞాపకాలు ఏవేవి క్యారీ చేసుకొని వచ్చి మీ లైఫ్లో టెన్షన్స్ని, బాధల్ని, భయాన్ని ఇస్తుందో వాటినన్నీ తీసేయమని చెప్పి మీరు ఇన్నర్ చైల్డ్తో చెప్పుకొని కనెక్ట్ అవ్వాలి. కాబట్టి ఆ meditation రోజు చేయండి గురువారం వరకు. ఇక పౌర్ణమి రోజు మాత్రం పౌర్ణమి మెడిటేషన్స్ చేయండి. సో ఇప్పుడు మేనిఫెస్టేషన్స్ ఎలా చేస్తారు? దీపము లేదా క్యాండిల్ వెలిగించుకొని కూర్చోండి. ఎందుకంటే నిప్పు అనేది క్లెన్జింగ్ ఎలిమెంట్. మనం కూర్చున్నప్పుడు మన ముందర నిప్పు లేదా నిప్పు ఉంది అంటే అది మన ఆరాని క్లెన్స్ చేస్తుంది. మన మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఏ నెగటివ్ ఎమోషన్స్, ఏ బ్లాక్ ప్యాచెస్ ఉన్నా దాన్ని తీసేస్తుంది, క్లెన్స్ చేస్తుంది. కాబట్టి మీరు ఆ దీపాన్ని లేదా క్యాండిల్ని మీ ముందు పెట్టుకోండి, పెట్టుకొని కూర్చోండి. ఇక గాజు గ్లాస్లో నీళ్లు పెట్టుకున్నారా, ఫస్ట్ ఒక పేపర్ తీసుకోండి. ఆ పేపర్లో ఇంతవరకు మీ లైఫ్లో జరిగిన బాధలు, నొప్పులు, కష్టాలు ఏమేమి ఉన్నాయో, ఏదైతే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారో వాటినంతా యాజ్ టీజ్గా రాసేసేయండి. నాలో నాకు ఇలా జరిగింది అందుకే బాధగా ఉంది, నాకు ఇలా జరిగింది అందుకే భయంగా ఉంది, దానంతా నా నుంచి తీసేస్తున్నాను అని చెప్పి రాసి దాన్ని కాల్ చేసి ఆ బూడిదని తీసుకెళ్ళి టాయిలెట్లో వేసి ఫ్లష్ చేసేసేయండి. చేతులు కడిగేసుకొని వచ్చేసేయండి. అప్పుడు మీ ఇన్నర్ చైల్డ్ చూస్తూ ఉంటుంది, ఇదంతా మీకు వద్దు కాబట్టి దాన్ని తీసేశారు అని. ఇక వచ్చి కూర్చొని 6 గంటల తర్వాత, ఈవినింగ్ 6 గంటల తర్వాత చేయండి. ఆరు బయట వెన్నెల్లో అయినా కూర్చోవచ్చు, ఇంటి లోపలైనా కూర్చోవచ్చు, పర్లేదు. సో ఇంటి లోపల కూర్చొని మీరు ఎక్కడ మీకు కంఫర్టబుల్ అక్కడ కూర్చోండి. సో ఫస్ట్ పేపర్ తీసుకోండి. ఒక పేపర్ కాల్చి పడేసారు, ఇంకొక పేపర్లో గ్రాటిట్యూడ్స్ రాసుకోవాలి. గ్రాటిట్యూడ్స్ అంటే ఏంటి? కృతజ్ఞతలు. ఒక 25 నుంచి 30 కృతజ్ఞతలు రాయండి. అది ఇక్కడి నుంచి రావాలి, ఊరికే అలా రాయాలి అని రాసేసేది కాదు. మీ లైఫ్లో ఉన్న ముఖ్యమైన వ్యక్తులు, మీరు వాడే ముఖ్యమైన వస్తువులు, 5 ఎలిమెంట్స్ ఉన్నాయి, పంచభూతాలు, ఇలాంటి అన్ని ఏదేది మీకు దేనికి మీరు మనస్ఫూర్తిగా ధన్యవాదాలను తెలియజేయాలనుకుంటున్నారో వాటిని మనసు నుంచి రాయండి, అనుభవించి రాయండి. అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ హై అవుతుంది కదా, అందుకే. తర్వాత ఇంకొక పేపర్ తీసుకోండి, 5 గోల్స్ రాయండి. ఒకటి చాలా ఇంపార్టెంట్ మీ లైఫ్లో ఇప్పుడు కానే కావాలి, ఇమ్మీడియట్గా ఇది జరిగిపోతే నా లైఫ్లో చాలా వరకు అన్నీ సాల్వ్ అయిపోతాయి అనుకునేలాంటి ప్రాబ్లమ్ని ఆల్రెడీ దొరికేసినట్లు రాయండి. ఎలా అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక కార్ కొనాలనుకుంటున్నారు అనుకోండి. నేను కొనాలనుకున్న నా డ్రీమ్ కార్ని అద్భుతమైన రీతిలో కొనేశాను, అనుకోకుండా కొనేశాను. యూనివర్స్ నాకు ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చింది. ఇప్పుడు నేను నా ఫ్యామిలీ ఈ కార్లో హ్యాపీగా ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోతున్నాము, ఏం చేయాలంటే అది చేస్తున్నాము. ఇది నాది ఎంతో కాలం నుంచి నా డ్రీమ్గా ఉండే ఈ కార్ ఇప్పుడు నా దగ్గర ఉంది. I'm so happy, thank you universe. ఇలా ఒక 2-3 సెంటెన్స్ రాసి అక్కడ ముగించండి. అలా 5 రాయండి. రాసేసిన తర్వాత అన్నీ దొరికినట్లే రాయాలి, ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది. ఈ 2 పేపర్స్ని ఆ గాజు గ్లాస్ కింద పెట్టేసేయండి. పెట్టేసి ఇక మీరు ఇన్నర్ చైల్డ్ హీలింగ్ meditation చేయండి. అదైన తర్వాత full moon meditation చేయండి. ఈ మెడిటేషన్స్ చేసిన తర్వాత మీరు విజువలైజేషన్ చేయాలి. ఏం విజువలైజేషన్ చేయాలి? ఇందాక గోల్స్ రాశారు కదా, ఆ గోల్స్ అన్నీ ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి మీరు హ్యాపీగా ఉన్నారు లైఫ్లో. ఇప్పుడు మీకు ఏమేం కావాలో అన్నీ దొరికేసింది. సో మీ హ్యాపీనెస్ని మీరు మీ క్లోజ్ ఫ్రెండ్స్ లేదా మీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మీరందరూ ఎక్కడో బయటకు వెళ్ళారు సెలబ్రేట్ చేసుకోవడానికి, ఎక్కడో ట్రిప్కి వెళ్ళారు, అక్కడికి వెళ్ళి అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎందుకు అంటే మీకు ఏమేం కావాలో జీవితంలో అవన్నీ దొరికేసింది, యూనివర్స్ ఇచ్చేసింది. సో దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు, అందరూ మీకు కంగ్రాట్స్ చెప్తున్నారు. ఆ విజువల్స్ మీకు రావాలి, కళ్ళు మూసుకొని మీ లోపలి కళ్ళల్లోనే మీకు కనపడాలి అవంతా. ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు, మీ ఫ్యామిలీ వాళ్ళు లేదా మీ ఫ్రెండ్స్ మీకు ఏం చెప్తున్నారు, మీకు కంగ్రాట్స్ ఎలా చెప్తున్నారు, వాళ్ళ మాటలు మీ చెవులకు వినిపించాలి. అక్కడ మీరు ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, ఆ వాసన మీ ముక్కుకు రావాలి, టేస్ట్ రావాలి నోటికి. అప్పుడే మీకు అది విజువలైజేషన్ అవుతుంది. ఊరికే ఇలా అయింది, అలా అయింది, ఇలా అయింది అనేసుకుంటే అది ఇమాజినేషన్ అయిపోతుంది. ఇమాజినేషన్కి విజువలైజేషన్కి డిఫరెన్స్ ఉంది. సో ఇలా విజువలైజ్ చేసుకొని తర్వాత ఈ రెండు పేపర్స్ని ఆ నిప్పులో కాల్చేసి ఆ బూడిదని తీసుకెళ్ళి యూనివర్స్కి ఇచ్చేసేయండి. బయటకెళ్ళి ఆకాశానికి చూపించి thank you universe అని ఉఫ్ అని ఊదేసేయండి. ఇక వచ్చేసి ఇంకా నీళ్ళు ఏం చేస్తుంది, ఇన్సేపు మీరు ఏమేం చేశారో మెడిటేషన్స్, గ్రాటిట్యూడ్, గోల్స్ అన్ని దొరికినట్లు విజువలైజేషన్స్ ఇవన్నీ పీల్చుకుంది. అంతేకాకుండా యూనివర్స్లో ఉన్న అద్భుతమైన ఎనర్జీని కూడా పీల్చుకుంది. సో చాలా ఎనర్జైజ్ అయింది ఆ వాటర్. ఆ వాటర్ని తీసుకొని మీ చేతులలోకి యూనివర్స్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలని తెలియజేస్తూ కొంచెం కొంచెంగా ఎంజాయ్ చేస్తూ తాగండి. అంతేకాకుండా మీరు గనుక ఇలాంటి క్రిస్టల్స్ని వాడుతున్నట్లయితే, మీరు ఈ క్రిస్టల్స్ని ఏ ఫామ్లో వాడుతున్నా పర్లేదు, క్రిస్టల్స్ వాడుతున్నట్లయితే దాన్ని ఛార్జ్ చేసుకోండి. ఛార్జ్ ఎలా చేసుకుంటారు? నిండు పున్నమి, ఆ పున్నమి వెన్నెల్లో ఫస్ట్ మీరు ఒక బౌల్లో నీళ్లు తీసుకొని ఒక స్పూన్ కల్లుప్పు వేసేసేయండి, రాక్ సాల్ట్ వేసేసి ఈ క్రిస్టల్స్ అంతా అందులో వేసేసేయండి. అందులో వేసేసి ఒక 5 మినిట్స్ తర్వాత దాన్ని తీసుకొని మీరు క్లెన్స్ అయిపోయి ఉంటుంది. దాన్ని తీసుకొని ఒక బౌల్లో, క్లెన్జింగ్ బౌల్ ఏదైనా మీ దగ్గర ఉంటే సెలనైట్ క్లెన్జింగ్ బౌల్, లేదా అది లేదంటే నార్మల్ ఏదైనా బౌల్ కూడా పర్లేదు, తీసుకెళ్ళి బయట వెన్నెల్లో పెట్టేసేయండి. ఎంతవరకు పెట్టచ్చు అంటే కావాలంటే నైట్ ఫుల్ కూడా పెట్టచ్చు, లేదా 1 అవర్ పెడితే కూడా చాలా ఎనర్జీని ఇది తీసుకుంటుంది. మీకు ఏ ఫామ్లో ఉన్నా పర్లేదు. నా దగ్గర అయితే పెండ్యులమ్స్ ఉన్నాయి, పెన్ ఉంది, ఇలాంటి ఏంజల్స్ ఉన్నాయి, ఇవి ఉంది, అన్నీ ఉంది. మీకు కనుక క్రిస్టల్స్ కావాలి అంటే కూడా మీరు వాట్సాప్లో అడగచ్చు. మీరు కొంటే చూసి కొనండి. మార్కెట్లో మీకు డూప్లికేట్ అంతా దొరుకుతుంది. అదే మీకు నష్టమేం లేదు, కానీ అది పని చేయదంతే. ఇలా ప్యూర్ అయితే మీకు పని చేస్తుంది అలా. సో ఇలా మీరు మెడిటేషన్స్ చేసి వీటిని కూడా చార్జ్ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. మీరు ఇంతవరకు ఆల్రెడీ కూడా నేను ఎవ్రీ మంత్ పెడుతూనే ఉన్నాను, పౌర్ణమికి, అమావాస్యకి ఇలా మేనిఫెస్టేషన్స్ అంతా చేసుకుంటూనే ఉన్నారు. చాలామంది నాతో షేర్ చేసుకుంటున్నారు మీకు ఎన్ని మేనిఫెస్టేషన్స్ ఆల్రెడీ జరిగిపోయాయి అనేసి. So I'm happy for that. So మీ అందరి మేనిఫెస్టేషన్స్ చాలా తొందరగా యూనివర్స్ మీకు ఇచ్చేసేయాలి. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ విశ్వాన్ని కోరుకుంటున్నాను. సో ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye.